బిగ్ బాస్ హౌస్లో టికెట్ టు ఫినాలి రేస్ అయితే ఎంతో స్ట్రాంగ్గా ప్లే అవుతుంది. ఎనిమిది మంది హౌస్ మేట్స్ అయితే గార్డెన్ ఏరియాలో చూసేసరికి మధ్యలో ఒక టైమర్ని బిగ్ బాస్ ఫిక్స్ చేసి ఉంచాడు. ఆ టైమర్ పైన కొన్ని బాక్సెస్ పెట్టి మధ్యలో ముళ్ళు తిరుగుతూ ఉండగా దానిని ఎవరు టచ్ చేయకుండా అది మీ దగ్గరికి వచ్చిన ప్రతిసారి జంప్ చేయాల్సి ఉంటుందంటూ బిగ్ బాస్ చెప్పుకుంటూ వచ్చేసాడు. ఇక్కడ శివాజీ కూడా ఎంతో స్ట్రాంగ్గా ప్లే చేస్తున్నారు. తనకి టాప్ ఫైవ్కి వెళ్ళే అవకాశం ఉందని, ఇక తనకి ఎవిక్షన్ అవసరం లేదని తెలిసినప్పటికీ తను ఎవిక్షన్ పొందడానికి చాలా ప్రయత్నిస్తున్నాడు. అయితే ఈ విషయం పైన కొంతమంది బయట నెటిజన్స్ మాత్రం తనకి ఎవిక్షన్ దక్కితే మిగతా వాళ్ళకి దొరకకుండా ఉంటుందని, వాళ్ళు టాప్ ఫైవ్లోకి వచ్చే అవకాశం లేకుండా చేయడానికి శివన్న ఈ విధంగా ఎవిక్షన్ ప్రీఫాస్ కోసం చాలా స్ట్రాంగ్గా ఆడుతున్నాడు అంటూ మాట్లాడుకోవడం జరుగుతుంది. ఏది ఏమైనా శివాజీకి హ్యాండ్ పెయిన్ అంటూ ఇలా టాస్క్లో కూడా స్ట్రాంగ్గా ప్లే చేయడం అనేది శివాజీ ఫ్యాన్స్కి ఇది ఒక బెస్ట్ ఎపిసోడ్ అని చెప్పుకోవచ్చు. మరోవైపు పల్లవి ప్రశాంత్ సైతం ఈ టాస్క్లో ఎంతో స్ట్రాంగ్గా ప్లే చేస్తూ ఉన్నాడు. ఇక అమర్దీప్ సైతం ఎంతో కసిగా ఆడుతూ ఉన్నాడు. శోభా శెట్టి సైతం తనకి ఎవిక్షన్ కావాలి అంటూ స్ట్రాంగ్ ప్లే చేస్తుంది.